ఒక రైలు మధ్యలో ప్రయాణం చేస్తూ మాయమైపోతే శకలాలు లేవు, రైలు జాడా లేదు, ప్రయాణికులు కనపడలేదు. ఇది నిజంగానే జరిగిన సంఘటన అని మీరు నమ్మగలరా? హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం గుండెల్లో వణుకు పుట్టించే ఒక మిస్టరీని తెలుసుకోబోతున్నాం. చరిత్రలోనే భయంకరమైన అదృశ్య సంఘటనల్లో ఒకటి the lost special train mystery. 1980లో ఇంగ్లాండ్లో జరిగిన ఈ సంఘటన ఇప్పటికీ పరిశోధకులను ఆశ్చర్యపరుస్తూనే ఉంది. లివర్పూల్ నుండి లండన్ వెళ్లాల్సిన ఒక ప్రత్యేక రైలు ప్రయాణం మొదలైంది. కానీ గమ్యం చేరుకోలేదు. అప్పటి నుండి ఆ రైలు, ఆ ప్రయాణికులు ఎవ్వరూ కనిపించలేదు. ఆ రైలు ఎక్కిన ప్రయాణికుల జాబితా, డ్రైవర్, గార్డ్, టికెట్ చెకర్, ఇంకా ప్రత్యేక అతిథులు అందరూ ఆఖరిసారి బయలుదేరినప్పుడు మాత్రమే కనిపించారు. ఆ తర్వాత ఒక్క జాడ కూడా లేదు. కొంతమంది చెబుతున్న దాని ప్రకారం ఇది కుట్ర అని, మరికొందరు ఆ రైలు వేరే దారికి మళ్లించబడిందని చెబుతున్నారు. ఒక సాక్షి చెబుతున్న దాని ప్రకారం రైలు మరో మార్గంలో వెళ్ళినట్లు చూశానని, కానీ దాని రుజువు దొరకలేదు. మరో క్లూ, రైల్వే ట్రాక్ వద్ద కనపడిన రహస్య సంకేతాలు. ఇవన్నీ నిజమా లేక మోసం చేయడానికి వేసిన వలమా? సమాచారం ఒక్కొక్కటి బయటకు వస్తుంటే కొత్త కొత్త ప్రశ్నలు పుడుతున్నాయి. రైలు దొంగల బారి పడ్డదా, లేకపోతే ఎవరో పెద్ద కుట్ర పన్నారా? ఆ రైలు ఎక్కడికి పోయింది అన్నదే ఈ మిస్టరీలోనే అతిపెద్ద ప్రశ్న. ఎక్కువ పరిశోధనలు చేసినా ఒక ఖచ్చితమైన సమాధానం దొరకలేదు. కానీ ఒక వాదన మాత్రం ఎక్కువగా వినిపించింది. ఇది సాధారణ ప్రమాదం కాదు, చాలా ప్లాన్ చేసిన అదృశ్యం. ఎవరో రహస్యంగా ఈ రైలును అదృశ్యం చేయించారని. ఇప్పటికీ the lost special train mystery పరిష్కారం కాలేదు. కానీ ఒక్క విషయం మాత్రం నిజం, ఈ సంఘటన ప్రపంచాన్ని నేటికీ ఉలిక్కిపడేలా చేస్తోంది. ఈ రహస్యం గురించి మీ అభిప్రాయం ఏమిటి? మీకేమనిపిస్తుంది? ఇది నిజంగానే జరిగిన అదృశ్యమా, లేకపోతే కల్పిత కథనా? కామెంట్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని మిస్టరీల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి.